బిగ్ బాస్ తర్వాత తిరుపతి చేరుకొని అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ వచ్చేసిన అమర్ తేజస్విని జంట. అందరికీ తెలిసిన విషయమే, amardeep అంటే ఇప్పుడు యావత్ తెలుగు ప్రజలందరికీ గుర్తుపట్టే విధంగా మారిపోయాడు. అమర్ ఎంత నెగిటివిటీ సంపాదించుకున్నా అందులో కూడా చాలా ప్రేమనే దక్కించుకున్నాడు. అయితే ఇప్పుడు భార్య తేజస్విని అలానే రతికలతో కలిసి తిరుపతి వెకేషన్కి అయితే చేరుకున్నాడు. అలానే తను చెల్లించాలనుకున్న మొక్కుల్ని కూడా పూర్తి చేసుకుంటూ అభిమానులందరికీ మరో గుడ్ న్యూస్ని కూడా అందించేశాడు. అయితే ఇప్పటికే మా టీవీలో బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ అన్నింటినీ పూర్తి చేసుకుంటూ కొత్త సీరియల్స్ని మొదలు పెట్టేస్తూ మా టీవీ అయితే ఫుల్ స్పీడ్లో కనిపించేస్తుంది యాజమాన్యం. ఇప్పుడు అందులోనే అమర్ తేజస్వినుల కోసం ఒక ప్రత్యేక చాప్టర్ని కూడా స్పెషల్గా మొదలు పెట్టేబోతుంది. అయితే ఎప్పుడు వీరిద్దరిని పర్సనల్ లైఫ్లోనే కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కలిసి వర్క్ చేసిందే లేదు. అయితే వీరిద్దరి కోసం కొత్త సీరియల్తో మన ముందుకు వచ్చేస్తున్నాం. ఇంకా డైలీ వీరిద్దరూ టీవీలో కలిసి కనిపించబోతున్నారు అంటూ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవడంతో ఈ విషయం పైన అమర్ తేజస్విని ఫ్యాన్స్ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏది ఏమైనా అమర్ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ వర్క్స్గా తన వర్క్లో ఫుల్ బిజీ అయిపోతున్నాడు.